జైలు పోయినా నేను నల్గొండలో నాకిటిపల్లి హైవే మీద ఒక చేసి ఇరవై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ చేసి అని పోయినా జైలు కార్యకర్తల తరఫున నేనే పోయిన జైలుకి అడవుడు తెలంగాణ ద్రోహి లగడపడినోడు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను కారు మీదకిచ్చి ఖాళీ రగొట్టి చేస్తే మా కార్యకర్తలు ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో ఆ కేసు నేనేసుకుని జైలు పోయిన నాకు అలవాటి కానీ మీరు దొంగలు మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు జైలు వ్యాపార సంస్థల నుంచి బ్యాంకులను ముంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయే అని చెప్పేసి అని ఆర్డర్లు వేసుకొని తిరుగుతున్నారో ఎప్పటికైనా మీరు ప్రజల సొమ్ముద్దిన కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే వాడు అంటున్నాడు దిక్కు ఇరవై వేల కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయిన మీ సంగతాను అంటున్నాడు వాళ్ళు కూడా మోసగాళ్ళు మీరు కాబట్టి ఫోర్ ట్వంటీలో మీరు పోతారు ప్రజల కొరకు నేను ఊడాల్సిద్ధంగా ఇక ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు ఇది నవ్వుకుంటారు జనం నేను నేను సిబిఐలు అడుగుతలే లేకపోతే సిఐడిలో అడుగుతలే నేను సిట్టింగ్ జడ్జిలు అడుగుతలే సింపుల్గా నేను నల్గొండ రిపోర్టర్ మిత్రులనే అడుగుతున్నా మీడియా మిత్రులు వీడియో కెమెరాల మిత్రులనే అడుగుతున్నా వెళ్ళండి ఒకసారి మా ఊరికి వెళ్ళండి నా మూలాలు తీసుకోండి నేనేమున్నా గతంలో మా చరిత్ర ఏంది మా కుటుంబ చరిత్ర ఏంది ప్రజల కొరకు ఎట్లు త్యాగం చేసినాం మాకున్న భూములు ఏంది ఆస్తులు ఏంది నేను పుట్టి పెరిగింది ఎక్కడ వీళ్ళింటికి వెళ్ళండి వీళ్ళూరు కూడా వెళ్ళండి వీళ్ళు అయ్యా వీళ్ళ తాతాల మూలాలు కూడా తీయాలి వీళ్ళ ఆగర్ పుట్టడమే ఈవంతులు రేట పుట్టడం పుట్టిన రేట పుట్టినట్టడే బంగారు బట్టలు వేసుకొని రేట సిగ్గుండాలు మాట్లాడడానికి మీ బతుకులు ఏందో ఎవరు తెలియదురా ఎక్కడి నుంచి వచ్చినా ఇవ్వాలా రాజకీయాలు అమ్మి జిల్లా నల్గొండ జిల్లాను అమ్మి నల్గొండ జిల్లా ప్రజలు ఫ్లోరెన్సిస్ బాధిన బారిన పడేసి ఆ నిలని ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్లగొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్గొండ జిల్లా ప్రజల మూలుగలు వీల్చి సంపాదించిన విధవలు మీరు మీరు మాట్లాడతారా నా గురించి పా నేను అడుగుతున్న మిమ్మల్ని మిత్రులారా వెళ్ళండి వెళ్ళి తీసుకోనండి నేనెక్కర్లేదు వాళ్ళక్కర్లేదు ఊర్లో పోయి తీసుకోండి ఎవడి చరిత్ర ఏందో ఎవడికి ఏముండెనో పుట్టినాడు ఎవడేముండెనో ఇయాలి నేను ఎప్పుడు మాట్లాడలే నాకు ఆస్తుల మీద వ్యక్తిగత ఆస్తుల మీద నాకు ఎన్నడు కూడా ఇష్టం లేదు పైసల గురించి వెళ్ళి మాట్లాడి ఆలోచన నాకు లేదు జూబ్లీ హీల్స్లా పోజులు కొట్టేది మీరు కోటి లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని లక్ష రూపాయల వాచలు పెట్టుకొని పోజులు కొట్టి తిరిగేది మీరు నేను ప్రజలు ఉంటాను నిత్యం చెడి బతికిన ఎదవులు మీరు అందుకని మీకు చెంప అల్పం ఎక్కువైంది మాట్లాడుతున్నారు ఓకే నా గురించి నేను పడతా ఉన్నా తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల గుళ్ళల్లో మీరు నా గురించి మాట్లాడతారా వస్తుందా దమ్ముందా రండి చలో పోదాం మీరిద్దరు రండి కలిసిపోదాం మా ఊరు పోదాం మీ ఊరు పోదాం ఇదే రిపోర్టర్లు అందరూ పెట్టుకొని పోదాం ఇదే వీడియో కెమెరాలు తీసుకొని పోదాం మీ బతుకులేందో ఏందో నా బతుకెందుకు తెలుస్తుంది నేను నేను నిజంగా విజ్ఞప్తి చేస్తున్నా ఇన్నిసార్లు మాట్లాడుతున్నది ఈ విధవలు ఒక్కసారి మీరే బయసే స్వయంగా తీసుకొని రండి మా ఊర్లలో ఇవ్వండి మా ఆబ్సెన్సీలో ఇవ్వండి తీసుకోని రండి రెవెన్యూ రికార్డులు కూడా ఇవ్వండి ఈ ఎదవలకు ఉన్న భూములు ఎంతో ఉన్న ఆస్తులు ఎంతో వీళ్ళు కుట్టినాడు వీళ్ళు ఏందో వీళ్ళ బతికేందో నేనేందో నాకు ఇప్పుడు కూడా పర్సనల్ చేసుకోవాలి మాట్లాడడం ఇష్టం లేదు కాబట్టి చేసుకోలే నా జీవితంలో నాకు అవసరం లేదు అటువంటి అన్న భావంతో నుండి ఉన్న ఇరవై ఐదేళ్ళుగా అయినా పదే పదే గోబెల్స్ సిగ్గుపడతాడు మిమ్మల్ని చూసి గోబెల్స్ సిగ్గుపడతాడు అరే ఇటువంటి వాటిని కూడా నిజాలుగా ప్రజలను ఒప్పియొచ్చా ఇక్కడ అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నం చేసిన మొట్టమొదటి వ్యక్తి ప్రపంచంలో గోబెల్స్ అందుకే మనం గోబెల్స్ ప్రచారం అంటాం కానీ వీళ్ళు గోబెల్సే బాధపడేటట్టు గోబెల్స్ రికార్డును బద్దలు కొట్టిన వాళ్ళు వీళ్ళిద్దరు ఎవరిని తిడుతున్నారో వానికి అలముకటోళ్ళు మీరు నేను ఉద్యమకారుణ్ణి నాకు రాజీ ఉండదు తల ఉంచేది ఉండదు తల తెగినా సరే మీలాగా ఏ పూట కా పూట మీడియా ముందట ఒకటి మాట్లాడి మీడియా పెట్టగ మళ్ళీ వాని ఫోన్ చేసి వాని బతలాడుకొని సిగ్గుండాల మాట్లాడాను కొంచమన్నా నా గురించి మాట్లాడతారు కేసీఆర్ గురించి మాట్లాడతారు మీ ముఖాలకి మీ బతుకులు ఏందో మీరేందో మీకు వచ్చిన పదవులను ఎట్లా మొక్కున్నారో ఎట్లా సంపాదించారో దాంతో అందరికి తెలుసు